Welcome to our channel Sai Amruthavani.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను. ఎవరు ఎప్పుడు ఏ మహత్కార్యాన్ని సాధిస్తారో ఎవరు కూడా చెప్పలేరు బిడ్డ. అందుకే పెద్ద చిన్న అనే తేడాలు చూపించకుండా అందరినీ సమానంగా గౌరవించాల్సి ఉంటుంది. దేవీ మహిమ అనంతం, ఎవరూ వివరించి చెప్పలేరు. ఆ తల్లి సచ్చిదానంద రూపిణి, నిత్య సత్య పరాత్పర, ఈ జగత్తులో అంతటా వ్యాపించి ఉంది. మా తండ్రి బ్రహ్మదేవుడు ఆ మహాదేవిని ఆరాధించటం వల్లనే జగత్తులు సృష్టించగలుగుతున్నాడు. మధుకైటభుల బారి నుండి తప్పించుకోగలిగాడు. విష్ణుమూర్తి లోకాలను పాలిస్తున్నాడన్నా, రుద్రుడు కల్పాంతంలో సంహరిస్తున్నాడన్నా అంతా ఆ తల్లి యొక్క కరుణా కటాక్ష మహిమయే. ఈ సంసార బంధానికి, బంధ విముక్తికి కారణం ఆదిశక్తియే. ఆవిడే సర్వేశ్వరి, పరవిద్యా స్వరూపిణి, బ్రహ్మ విష్ణు శివారాధ్య ఆ భగవతి. ఈ తల్లి యొక్క మహిమను తెలియచెప్పే ఎన్నో విచిత్ర గాథలు ఉన్నాయి. ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.